KVPS హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం చేపట్టారు. శాయంపేట మండలంలోని 130 దళిత రైతు కుటుంబాలకి పట్టా పాస్ బుక్కులు పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు.
ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి మందా సంపత్ హాజరై మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్రంలో ఎన్ని ప్రభుత్వాలు మారినా 75 సంవత్సరాల స్వతంత్ర చరిత్రలో ఊరు చివరలో ఉన్న దళితులు ఇంకా వెనుకబాటుగానే జీవిస్తున్నారన్నారు. దానికి నిదర్శనం శాయంపేట మండలంలోని కొప్పుల గ్రామంలో ఉన్న దళితులు అని అన్నారు. అప్పటి ప్రభుత్వాలు దళిత గిరిజనులకు, వ్యవసాయ భూమి లేని పేదలకు ప్రభుత్వ భూములను సాగు కోసం ఇవ్వడం జరిగిందన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను, బ్యాంకు రుణాలు రాకపోవడం వలన అనేక రకాల ఇబ్బందులకు గురవుతూ, ఆందోళన చెందుతూ, ఎన్నో రకాల ఆర్థిక అవసరాలు తీర్చుకోలేక ఆర్థిక పునాది లేని దళితులందరికీ పట్టా పాసుబుక్కులు వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేయగా, హన్మకొండ జిల్లా జేసీ, ఆర్డీఓ పర్యవేక్షణలో ప్రభుత్వ గైడ్లైన్స్ రాగానే సమస్య పరిష్కారం చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో గుర్రం సుధాకర్, ఎర్రోళ్ల శంకర్, మామిడి కుమార్, కుమ్మరి మూగయ్య, కుమ్మరి కుమార్, మామిడి మహేష్ మరియు 100 మంది రైతులు పాల్గొన్నారు.